ఫస్ట్ టైం మా అమ్మ నేను కొన్న డ్రెస్ ఓకే బాగుంది అన్నారనమాట. ఎప్పుడు ఇంతవరకు నీ మొహం లాగుంది, నీ మొహం లాగుంది అనేసి ఎప్పుడు తిడతా ఉంటారు. ఫస్ట్ టైం చాలా హ్యాపీగా అనిపించింది. మీకు ఆ డ్రెస్ చూపిస్తాను. ఇప్పుడు నేను ఒక మెహందీ ఫంక్షన్కి వెళ్తున్నాను. ఇదండి, ఆల్రెడీ మెహందీ అయితే పెట్టి చేసుకున్నాను, కానీ మెహందీ ఫంక్షన్కి వెళ్తున్నాను అనమాట. ఇప్పుడు ఆ ఫంక్షన్కి నేను ఏం డ్రెస్ వేసుకొని వెళ్ళబోతున్నాను అనేది చూపిస్తా. This is top అన్నమాట. ఇది టాపు. ఓకే, ఇది పల్చగా ఉంది ఏంటి అనుకుంటున్నారా? దీనికి స్లిప్ కూడా ఇచ్చినాడు. అదే ఇన్నర్ కూడా టాప్. దీనికి ఇలా విడిగా, నో నో, దీనికి ఇది విడిగా ఇచ్చారనమాట. ఇన్నర్ స్లిప్ ఇచ్చారు, ఇలా ఇన్నర్ విడిగా ఇచ్చారు. మన ఒకవేళ దేని కిందకైనా వేరే దాని కింద కూడా సెట్ చేసుకోవచ్చు. తర్వాత బాటమ్ ప్యాంట్ ఇలా ఇచ్చారు. దీనికి చున్నీ ఇలాగనమాట. అది వచ్చి పింక్ తోటి డిజైన్ వచ్చింది కాబట్టి పింక్ అండ్ బ్లూ ఇచ్చి లేస్ వచ్చింది. ఎప్పుడు నేను కొన్నవి మా అమ్మకి కలర్స్ నచ్చవు. నేనేమో లైట్ కలర్స్ కొంటాను, అమ్మకేమో ఫుల్ డార్క్ కలర్స్ ఇష్టం. ఇదన్నమాట. ఇలాగా ఇప్పుడు డ్రెస్ వేసుకున్న తర్వాత ఎలా ఉంటుందో జస్ట్ వెయిట్. పార్టీకి రెడీ. ఓకేనా అబ్బు? బాగుందా? బాగుందా? నేను రెడీ. నాకన్నా లేట్ మావారు. ఎవరన్నా లేడీస్ లేట్, కానీ అబ్బు మీరు కదా లేట్ ఇప్పుడు.
ఎస్.
ఎస్ ఎస్ అంట. How is my dress? Bye bye.